Hello friends, welcome to మన Hyderabad dairy farm YouTube channel. ఈ వీడియో వచ్చేసి కొత్త వీడియో. మనకి మన పాత వీడియో ఉండే పాత YouTube channel Hyderabad dairy farm, మన మన హైదరాబాద్ డైరీ ఫామ్ అని చేంజ్ చేసాము. లైఫ్ ఆఫ్ ఫార్మర్ ఫౌండేషన్ మన ఫార్ సబ్స్క్రైబర్స్, మనది లైఫ్ ఆఫ్ ఫార్మర్ ఫౌండేషన్ అని పాత ఛానల్ ఉంది. ఆ ఛానల్ కొంచెం రైతులకి పలకడానికి ఇబ్బందిగా ఉంది అని నేను చేంజ్ చేశాను. చేంజ్ చేసి మన హైదరాబాద్ డైరీ ఫామ్ అని అందరికీ పోల్ పెట్టాను. అయితే అందరు సెలెక్షన్ ఎక్కువ మంది అయితే మన హైదరాబాద్ డైరీ ఫామ్ అని పెట్టమని చెప్పారు, సజెషన్ చేశారు. నేను వాట్సాప్లో అందరికి అడిగాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఇది first video one and half year తర్వాత పెడుతున్నాను, రెండు సంవత్సరాల తర్వాత. మీరు ఈ వీడియోకి లైక్ చేయండి, వన్ థౌజండ్ లైక్ చేస్తే నేను మంచిగా మీకు అప్డేట్స్ ఇస్తాను.
Okay okay.
ఈ ఛానల్కి ఫస్ట్ వీడియో పెడుతున్నాను. రైతులు ఎవరన్నా గేదెలు ఆవులు ఏమైనా అమ్మాలనుకున్నా అమ్మొచ్చు. ఇది వచ్చేసి మనకు జఫరాబాది, ప్యూర్ జఫరాబాది, హండ్రెడ్ పర్సెంట్.
ప్యూర్ ఉన్నది చూడు,
ఇది వచ్చేసి ఇట్లాంటి ఫిమేల్ చాలా తక్కువ వస్తాయి మనకి ఒరిజినల్.
ఒరిజినల్ అంటారు.
ఏం రేట్ ఉంది?
ఇది సిక్స్టీ ఫైవ్.
సిక్స్టీ ఫైవ్, అరవై ఐదు వేలు చెప్తుర్రు. ఎంత ఏజ్?
టూ ఇయర్ బి కాదు, ఇంకా తక్కువ ఉన్నది.
టూ ఇయర్స్ లోపల ఉంటుందంట. క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, క్వాలిటీ కోసం చూపిస్తున్నాను. రేట్ అయితే చెప్పారు ఎవరైతే తెచ్చారో వాళ్ళు. బ్రీడ్ అయితే మంచిగా ఉంది మనకి మార్కెట్లో, ఫుల్ బ్రీడ్ ఉంది. ఈ బ్రీడ్ వచ్చి ఇట్లాంటివి చాలా వచ్చాయి, నేను చూపిస్తా మొత్తం వీడియోలో. ఇది మనకి గేదెలు ఇప్పుడైతే అన్లోడింగ్ అవుతుంది, మొత్తం ఇప్పుడే వస్తున్నాయి. ఇంకా మన గేదె అయితే పెద్ద గేదె ఉంది, హెవీ సైజ్ జఫరాబాదీలో ఇప్పుడు పోతుంది కదా, పోయే గేదె. ఇవి కూడా అన్లోడింగ్ అవుతున్నాయి. ఇవి దూడలు, జఫరాబాదీ దూడలు ఉన్నాయి. ఈ వారం అయితే మంచిగానే వచ్చినాయి జఫరాబాదీ, ముర్రా అన్నీ ప్రతి ఒక్కటి వస్తున్నాయి. మీకు మొత్తం ఫుల్ వీడియో చూడండి. ఇది కూడా ముర్రా ఉంది మొత్తం. ఇప్పుడు కొంచెం వస్తూనే ఉన్నాయి ఇంకా గేదెలు. ప్రతి వారం అవుతుంది మార్కెట్ అయితే. మనకు మార్కెట్ వచ్చేసి ఆవులు, బర్రెలు, గేదెలు జఫరాబాద్ ఇవి ఇక్కడ మంచి క్వాలిటీ ఉంటాయి, చూసుకొని తీసుకోవచ్చు జాగ్రత్తగా. ఇవి కూడా జఫరాబాది దూడలు అయితే వచ్చినాయి మీకు ఫుల్గా. అది కూడా జఫరాబాది అక్కడ. ఇవన్నీ గేదెలు. రైతులు వచ్చిర్రు ఈ వారం అయితే, ఈ వారం మంచిగానే వచ్చినాయి. డాక్టర్ అనేది మనకు అవైలబుల్ ఉంటారు, మనం జాగ్రత్తగా చెక్ చేసుకొని తీసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి వాళ్ళు చెక్ చేపిస్తారు, ఎవరైతే అమ్మే వాళ్ళు ఉన్నారో వాళ్ళు చెక్ చేయించినాక మీరు కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేయించుకొని తీసుకోవాలి.
ఈ గేదెలు వచ్చేసి అట్లా డాక్టర్ వచ్చేసి చెక్ చేస్తారు ఎర్రగడ్డ మార్కెట్లో, ప్రతి వారం చెక్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్ద గేదెలు ఉంటాయి మంచివి. ఇది కూడా ముర్రా, వన్ ఇయర్ పైన ఉంటుంది. బ్రీడ్ బ్రీడ్ మాత్రం మంచిగా ఉంటుంది. మీరు క్వాలిటీ చూడొచ్చు దూడది ఏ విధంగా ఉందో. ఇవి హెవీ సైజ్ గేదెలే ఈ దూడలు ఉంటాయి. ఇది కూడా జఫరాబాది. మనకి ఈ వారం అయితే జఫరాబాదీ గేదెలు చాలా వచ్చాయి. మీరు వీడియోలో చూసుకుంటే మీకు ఐడియా వస్తుంది. ఇవి ఇంకా ప్రెగ్నెన్సీ చెక్ చేపియలే, ఇప్పుడే వచ్చినాయి. వెహికల్ దింపి ఇప్పుడే తీసుకొని వచ్చారు. మీకు రెండో ఈత, మూడో ఈత, నాలుగో ఈత ఉంటాయి అన్నీ. ఒక్కొక్క దానిది ఒక్కొక్క రేటు ఉంటుంది. సూడి లేకపోతే వేరే వాళ్ళు ఖాళీవి తీసుకొని సేల్ చేసుకుంటారు. ఇది కూడా హెవీ సైజ్ ఉంది. తరిపి ఉంటే తరిపి ఉంటాయి, చెక్ చేసుకొని తీసుకోవాలి. ఇవైతే జఫరాబాదీ ఇక్కడ ఉన్నాయి. ఈ వారం మంచిగానే వచ్చినాయి. ఇది కూడా జఫరాబాద్, ఇది తరిపిదేమో. మనం చెక్ చేసుకొని తీసుకుంటే ఏం దోకా ఉండదు. జాగ్రత్తగా అనుభవం ఉండాలి. ఎవరన్నా వచ్చి తీసుకునే వాళ్ళు ఉంటే అనుభవం ఉంటే ఎక్కడ మోసం ఉండదు. మీరు నార్మల్గా తెలియకుండా వస్తే తీసుకుంటే ఇబ్బంది అవుతుంది. ఇది కూడా బుల్ ఉంది సేల్కి, రింగ్ ఉంది. ఇది కూడా మనకు జాతి వచ్చేసి చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. ఇవన్నీ మనకి ఇక్కడ మార్కెట్లో ఇక్కడ వస్తూనే ఉంటాయి. ఈ వారం ఇక్కడ తీసుకొని రాలేరు, తరిపి ఉంటాయి ఇక్కడ. ఇక్కడ కూడా ఆవులు బర్రెలు అన్నీ ఉంటాయి. మీకు మార్కెట్ మొత్తం చూపిస్తా ఏ విధంగా ఉందో. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం గేదెల మార్కెట్ ఉంటుంది ఫుల్గా. మీకు మొత్తం పార్ట్ వన్ వీడియోలో మార్కెట్ ఏ విధంగా ఉంది చూపిస్తా. ఇది కూడా గేదె ప్యూర్ రింగ్ ఉంది, సూడి ఉందేమో తరిపి ఉందో. ఇట్లా గేదెలు ఉంటాయి, చెక్ చేసుకోవచ్చు. ఆవులు కూడా వచ్చినాయి ఈ వారం, ఆవులు బర్రెలు. మనకి ఇక్కడ వచ్చేసి ఆవులు ఉంటాయి మొత్తం. ఇక్కడ తరపివి సూడి ఉంటాయి, దూడలు కూడా ఉన్నాయి. దూడలతోనూ ఉంటాయి, దూడలు లేకుండా ఉంటాయి. మనకు మొగై ఆడై అన్నీ ఉంటాయి జాతిలో వచ్చేసి. ఇది కూడా జఫరాబాది. మనకు జఫరాబాది, ముర్రా, బన్నీ, మళ్ళా మైసానా, దులియా దులియా జఫరాబాద్ అనేది ఒకటే ఇట్లుంటాయి. మనం దాంట్లో రకాలు ఉంటాయి చాలా, మనం చూసుకొని తీసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు. మనకి ఎక్కడైతే మెయిన్గా మూడో ఈత నాలుగో ఈతయే వస్తాయి, ఎందుకంటే హైదరాబాద్లలో తీసేసినవి ఉంటాయి. ఇది కూడా జఫరాబాది ఫుల్ సైజ్ ఉంది. మీకు బ్యాక్ ఏం చూపిస్తా. ఇది హెచ్ఎఫ్ ఆవు, ఇది కూడా ఫీమేల్ దూడ ఉంది. దూడలు సపరేట్గా సేల్ చేస్తారు, ఎందుకంటే తల్లులు సూడి ఉంటే సూడి సపరేట్ ఉంటుంది.
ఇది మీరు వీడియోలో చూడొచ్చు. తర్పిది ఉందేమో జఫరాబాది. ఇది వచ్చేసి ముర్రా ఉంది, రింగ్ ఉంది ఇది
రింగ్ ఉంది. చాలా రోజులకు వచ్చినాము.
అన్న. ఇది వచ్చేసి దున్నపోతు. మనకి దున్నపోతు వచ్చేసి కొంచెం కోపంలో ఉందేమో. ఇక్కడ మొత్తం ఇక్కడ కూడా తీసుకొని వస్తారు. ఇవి కూడా ఫిమేల్ ఉన్నాయి, మేల్ ఫిమేల్ ఉంటాయి, మనం చూసుకొని తీసుకోవచ్చు. ఇది కూడా రింగ్ ఉంది, వన్ ఇయర్ ఉంటుంది. వన్ ఇయర్ వన్ ఇయర్ లోపల ఉంటాయి. వన్ ఇయర్ లోపల ఉంటే మనం కొమ్ములు గుర్తుపట్టడానికి కొంచెం కష్టం అవుతుంది. మనకు అనుభవం ఉంటే కొంచెం ఫాస్ట్గానే గుర్తుపడతాము. ఇవి రింగ్ ఉన్నాయి చూడండి ఇక్కడ ఇక్కడ మొత్తం మనకి దూడలు అయితే చాలానే వచ్చినాయి మనకి. ఇప్పుడు ఈ సైడ్ వచ్చేసింది, అక్కడ వచ్చేసి తరపివి, అక్కడ వచ్చేసి పడ్డలు ఉంటాయి మొత్తం. ఇక్కడ వచ్చేసి తరపివి ఉంటాయి, తరపి బర్రెలు పడ్డలకు కూడా తీసుకుంటా. ఇప్పుడైతే లోపల వీడియో చూపిస్తా ఏ విధంగా ఉందో. దూడలు అయితే వన్ ఇయర్ లోపల ఉంటాయి ఇవి. ఇవి కూడా సేల్కు ఉన్నాయి. ఏం రేట్ చెప్పారు అన్న? రేట్ ఏం చెప్పారు? ఇరవై రెండు వేలకు ఒకటి. ఇవి రెండు ఒక్కొక్కటి వచ్చేసి తక్కువ అవుతుంది ధర, మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఎవరైనా అమ్మే వాళ్ళు ఎక్కువనే చెప్తారు. ముర్రా జాతి ఉంటాయి మనకు. అక్కడ పచ్చిది, తరిపివి అన్ని రకాలు ఉంటాయి ఇక్కడ మార్కెట్లో. ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీకు మొత్తం దూడలు వచ్చేసి ప్రతి ఒక్కళ్ళు తెచ్చి అమ్ముతారు. ఇది వచ్చేసి జఫరాబాది ప్యూర్ బ్రీడ్ ఉంది చూడొచ్చు. ఇది వచ్చేసి ఫిమేల్ ఉందో మేల్ ఉంది. ఈసారి మేలే వచ్చినాయి ఎక్కువ. జఫరాబాది ప్యూర్ బ్రీడ్ ఉంది కానీ సైజులో లేదు. క్వాలిటీ అయితే మంచిగా ఉంటుంది, మీరు చూస్తే ఐడియా వస్తుంది. కానీ కొంచెం బలం లేదు. ఇది కూడా ఇట్లా తరిపి ఉంటాయి, తరిపివి పచ్చివి. ఇది ఆల్రెడీ బేరం అవుతుంది, రైతులు వచ్చి చెక్ చేసుకొని తీసుకుంటారు. దూడ ఉందా అన్న? ఏం రేట్ చెప్పిరా? బేరం అవుతుందా? బేరం అవుతుంది అన్నారు. ఇక్కడ కూడా రెండు ఉన్నాయి. ఇక్కడ కూడా పడ్డా ఇది. ఇది వచ్చేసి పడ్డా, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఉంటుందేమో. ఇక్కడ వచ్చేసి మన గేదెలు అన్నీ సేల్కి అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి సూడివి, తరిపివి అన్ని రకాల గేదెలు ఉంటాయి. మీరు చూసుకొని తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి సూడి ఉంటే సూడి చెక్ చేసి రాస్తారు, పాడి ఉంటే పాడి చెక్ చేస్తారు, మనకు పాలు ఉందా లేదా. ఇట్లా పాడిది ఉంటే పాడి చెక్ చేపిస్తారు. ఇది కూడా గేదె, మంచి గేదె ఉంది. హైట్, పర్సనాలిటీ, బ్రీడ్ బ్రీడ్ క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి. మీరు ఎక్కడైనా చూసుకొని తీసుకోవచ్చు. ఇక్కడనే కాదు ఎక్కడైనా మనకు బ్రీడ్ గుర్తుపట్టడానికే అనుకూలంగా ఉంటే మనం గేదెలు పర్చేజ్ చేయొచ్చు.
ఇక్కడ కూడా ఇక్కడ అంతా గేదెలు, ఇక్కడ పడ్డలు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు పార్ట్ టూ వీడియోలో ఏమన్నా గేదెల రేట్లు ఎవరన్నా రైతులు ఉంటే చెప్తాను. ఇదైతే మనం ఫస్ట్ టైం వేస్తున్నాం, ఫస్ట్ వీడియో టూ ఇయర్స్ తర్వాత. మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎంకరేజ్గా ఉంటుంది, చాలామంది రైతులకు వస్తాయి. ఇవి కూడా పడ్డలు ఉన్నాయి, మంచి క్వాలిటీ ఉన్నాయి. ఇట్లాంటివి పార్ట్ టూ వీడియోలో వేస్తాను. ఇది కూడా మీరు ఫుల్ వీడియో చూడండి. మీకు పడ్డలు, జఫరాబాది, ముర్రా అన్ని రకాల ఉంటాయి. ఇది వచ్చేసి.